Welcome to the federal Andhra Pradesh. Telugu Desam పార్టీలో నాయకుల పనితీరును బేరీజు వేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎప్పటికప్పుడు వాళ్ళతో మాట్లాడుతున్నాడు. ప్రధానంగా ఇటీవల కాలంలో రోజుకో నలుగురు లేదా ఇద్దరు ఎమ్మెల్యేలను పిలిపించి స్వయంగా నేను మాట్లాడతాను, ఇప్పటికే వాళ్ళ మీద ఒక నివేదిక తెప్పించాను, అందువల్ల వాళ్ళని పిలిచి మాట్లాడితే మాట్లాడాల్సి వస్తుందని స్పష్టంగా చెప్పిన విషయం ప్రజలకు తెలుసు. అయితే అందులో భాగంగా ఇప్పటి వరకు ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలను పిలిపించి తన స్వగృహంలో క్యాంపు కార్యాలయంలో కూర్చొని ఒక్కొక్కరితో సుమారు నలభై ఐదు నుంచి అరవై నిమిషాల వరకు, అంటే ఒక వన్ అవరు స్పెండ్ చేసి ప్రత్యేకంగా కూర్చోబెట్టి ఒక్కొక్కరితో మాట్లాడుతున్నాడంటే మరి సమయాన్ని ఎట్లా దాన్ని ఉపయోగిస్తున్నాడో తెలియదు. కానీ పార్టీ నిర్మాణం మీద ఏ విధమైన దృష్టి పెట్టాడో అనే దానికి ఇది ఒక నిదర్శనం. పార్టీ నిర్మాణము అనేది ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీకి మాత్రమే సొంతమని చెప్పొచ్చు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఏర్పడిన నిర్మాణపరంగా స్ట్రాంగ్ కాలే ఇంతవరకు. ఇక కమ్యూనిస్ట్ పార్టీలకి అట్లాగో నిర్మాణపరంగా కొంత క్యాడర్ ఉంది. అయితే ఆ క్యాడర్ ఇప్పుడు తగ్గిపోయింది కాబట్టి ఉన్న వాటిలలో తెలుగుదేశం పార్టీ ఒక్కటే నిర్మాణపరంగా స్ట్రాంగ్గా గ్రామస్థాయి నుంచి ఉంది. గ్రామస్థాయి లీడర్ల దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ కొంత రిపోర్టును తెప్పించుకుంది. పార్టీ అధ్యక్షుడి ద్వారా, అది అంటే రాష్ట్ర అధ్యక్షుడి ద్వారా ముఖ్యమంత్రికి చేరింది. అలాగే ముఖ్యమంత్రి స్వయంగా కొంతమంది జనము నుంచి కాల్స్ చేసి, జనానికి కాల్స్ చేసి, ఫోన్ కాల్స్ చేసి చెప్పించుకున్న సమాచారం ప్రకారం వాళ్ళ పేర్లు కూడా నోట్ చేసుకున్నారు. ఆ ఫోన్ కాల్స్ వెళ్ళిన వాళ్ళ పేర్లు కూడా నోట్ చేసుకొని, నేను ఫలానా వాళ్ళను ఫోన్ చేసి ప్రస్తావించి మాట్లాడాను, వాళ్ళ దగ్గర నుంచి ఈ నెగిటివ్ పాయింట్స్ నీ మీద వచ్చినాయి, నీ సమాధానం ఏంటి దానికి అని ఎమ్మెల్యేలను స్పష్టంగా క్వశ్చన్ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. దాంతో కొంత భయంలో పడ్డారు. ఫస్ట్లోనే ఈయన మార్కాపురము ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి, గిద్దలూరు ఎమ్మెల్యే అశోక్ రెడ్డి, అట్లాగనే రంపచోడవరము ఎమ్మెల్యేను పిలిపించటము, ఇట్లా ఫస్ట్లోనే ఒక నలుగురిని పిలిపించి మాట్లాడాడు. ఆ నలుగురి మీద కూడా ఎక్కువగా ఆరోపణలు ఉన్నాయి అప్పుడు. ఇటీవల శ్రీకాకుళం ఎమ్మెల్యే గుండు శంకరు, అట్లాగనే నరస నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ అరవిందబాబు, అదేవిధంగా పాతపట్నం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు, ఇట్లా వీళ్ళను కూడా పిలిపించి మాట్లాడాడు ఇటీవల. ఇప్పుడు గుండు శంకర్ శ్రీకాకుళము ఎమ్మెల్యే కానీ, మామిడి గోవిందరావు పాతపట్నం ఎమ్మెల్యే కానీ, అట్లాగనే నరసరావుపేట ఎమ్మెల్యే అరవిందబాబు కానీ వీళ్ళు కొత్తగా ఎన్నికైన వాళ్ళు, మొట్టమొదటిసారి ఎన్నికైన వాళ్ళు.
రాజకీయాల్లో కొంతకాలం తిరుగుతున్నా ఎమ్మెల్యేగా గెలిచి మొట్టమొదటిసారి ఎన్నికైన వాళ్ళు. వీళ్ళ మీద అవినీతి ఆరోపణలు విపరీతంగా వచ్చాయనేది ముఖ్యమంత్రి దగ్గర ఉన్నటువంటి నివేదిక. ప్రధానంగా ఏంటి, డబ్బులు వసూలు చేస్తున్నారు, ఇసుక మాఫియాను ప్రోత్సహిస్తున్నారు, వాళ్ళ ద్వారా డబ్బులు తీసుకుంటున్నారు, లిక్కర్ మాఫియాను ప్రోత్సహిస్తున్నారు, వాళ్ళ ద్వారా డబ్బులు తీసుకుంటున్నారు, ఇంకా రకరకాల వ్యవహారాలలో వీళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు అనే ఆరోపణల మీద పిలిపించేసేసి ఒక్కొక్కరితో చాలాసేపు మాట్లాడటంతో పాటు పార్టీ నిర్మాణంలో మీరు పాల్పంచుకొని పార్టీని బలోపేతం చేయకపోతే, అక్కడ ఉన్న పార్టీ కార్యకర్తలతో కలిసి మెలిసి ఉండకపోతే, వాళ్ళ నుంచి వ్యతిరేకత తీసుకొచ్చుకుంటే భవిష్యత్ అంటే నెక్స్ట్ ఎలక్షన్స్కు మీకు టిక్కెట్ ఉండదు. ఇప్పటి నుంచే దాన్ని దృష్టిలో పెట్టుకోండి. మళ్ళీ నేను ఒకటికి రెండు సార్లు మళ్ళీ సర్వేలు చేపిస్తాను. ఆ సర్వేలలో వచ్చే రిపోర్టును బట్టి మిమ్మల్ని పార్టీలో నాయకులుగా కొనసాగించాలనో లేదు అనేది, నెక్స్ట్ మీకు టికెట్ ఇవ్వాలనా వద్దా అనేది తేల్చుకుంటాననే పరిస్థితుల్లో వాళ్లకు స్పష్టం చేసినట్లు మనకు విశ్వసనీయమైన సమాచారం. ఇప్పుడు ఈరోజు అంటే గురువారం రోజు పార్వతీపురము ఎమ్మెల్యే గోనెల విజయచంద్రను పిలిపించారు. దాదాపు ఆయన పొద్దున్నే పిలిపించారు, మాట్లాడి పంపించేసినట్లు మనకు సమాచారం ఉంది. ఈ విషయంలో ఈయన విషయంలో కూడా ఈయన కూడా కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తి. అది పార్వతీపురము నియోజకవర్గము ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. ఆ నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి విజయచంద్ర ఈ రోజు కూడా అంటే సంవత్సరము దాటిపోయినా కూడా ఆయన ఎమ్మెల్యేగా జనం గుర్తించడం లేదు. ఈయన ఈ బ్యూరోక్రాటిక్ సంబంధాల నుంచి వచ్చినటువంటి వ్యక్తి. భారతదేశంలో ఎస్సీ రిజర్వ్డ్ నుంచి ఎంపికైనటువంటి ఐఏఎస్లు, ఐపీఎస్లు ఎక్కువ మంది వీళ్ళంతా కలిసి కొంతమంది ఒక సంఘాన్ని ఏర్పాటు చేశారు దేశవ్యాప్తంగా. ఆ సంఘంలో ఇతను కూడా ఒక మెంబరు. వాళ్ళ ద్వారానే ఈయనకు టిక్కెట్ కూడా గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఇచ్చింది, గెలిచాడు. అంటే ఈయన దగ్గర నుంచి ఆ బ్యూరోక్రాటిక్ పద్ధతులు మాత్రం పోలేదు. కనీసము ఇంట్లో కూర్చుంటే ఎవరన్నా, ఇప్పుడు నియోజకవర్గంలో సీనియర్ నాయకులు చాలామంది ఉంటారు, ఈయన నిన్నగాక మొన్న వచ్చాడు, ఎన్నికల్లో గెలవచ్చు, కానీ గతం నుంచి ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్లకు కనీసం ఎదురుగా కుర్చీ వేసి కూర్చోమని చెప్పడట. ఇంకోటి, వాళ్ళు కాసేపు నిలబడి ఏడంతసేపు నిలబడతామని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోవడం, నాయకులను పెద్దగా పలకరించే వ్యవహారం ఏమీ ఉండదనేది స్థానికులు చెప్తున్నమాట. కొంతమంది కుర్రాళ్ళను వెనకేసుకొని, వెనుక దాదాపు నలభై నుంచి నలభై సంవత్సరాల నలభై సంవత్సరాల వయసు ఉంది, ఏ కొంతమంది కుర్రాళ్ళను వెనకేసుకొని వాళ్ళతో తిరుగుతుంటాడు. నిజానికి స్థానికులు చెప్తుంది ఏంటంటే, ఒక మండలం నుంచి ఒక ఎంపీపీ కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ అతని దగ్గరికి వస్తే వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు అనేది ఆయనకు తెలియదు. అటు పచ్చ కండ కనుక వేసుకొని ఉంటే తెలుగుదేశం పార్టీ అని, లేదు వైఎస్ఆర్సీపీ కండ వేసుకుంటే వైఎస్ఆర్సీపీ అని, అట్లా ఆలోచించి చూస్తున్నాడు తప్ప నిజానికి అతను ఏ కండ వేసుకున్నా, ఏ రంగు దుస్తులు వేసుకున్నా, ఏ పార్టీ వాడు, మా పార్టీ వాడు, పలానా వాడు, పలానా వెంకన్నో మల్లనో పుల్లనో అని గుర్తించే పరిస్థితులు అతనికి లేవు. వీటిని చూసిన తర్వాత చంద్రబాబు చిర్రెత్తుకుపోయింది. ఇక ఆయన కూడా పిలిపించి బాగానే గట్టిగానే వార్నింగ్ ఇచ్చి పంపించినట్లు సమాచారం. నువ్వు పద్ధతి మార్చుకోకపోతే నెక్స్ట్ ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నాను, అక్కడ జనము మాజీ ఎమ్మెల్యే వస్తే ఎమ్మెల్యేగా చూస్తున్నారు, నువ్వు రోడ్డు మీదకి పోతే నీ ఎమ్మెల్యేగా ఇంతవరకు ఎవరు గుర్తించట్లేదంటే సంవత్సరం దాటిపోయిన తర్వాత కూడా ఈ పరిస్థితులు ఉన్నాయంటే ఏంటి నీ పరిస్థితి అని చంద్రబాబు నాయుడు గట్టిగా నిలదీసి ప్రశ్నించాడంటే మరి విజయ విజయచంద్ర పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. మరి అట్లాగనే నర్సన్నపేట ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి మీద కూడా, అంటే శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేట ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి మీద కూడా కొన్ని ఆరోపణలు. ఆయన నిజంగా సీనియరే నాయకుడు, మంచి నాయకుడు తెలుగుదేశం పార్టీలో, అయినా కూడా ఆయన మీద కూడా ఈ అవినీతి ఆరోపణలు కొన్ని వచ్చినాయి. ఆయన కూడా సీరియస్గానే వార్నింగ్ ఇచ్చినట్టు తెలిసింది. మొత్తం మీద ఇప్పటి వరకు ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలతో స్వయంగా మాట్లాడాడు. అంటే ఈ ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేల మీద తీవ్రమైనటువంటి అవినీతి ఆరోపణలతో పాటు పార్టీ క్యాడర్ను గుర్తించడం లేదు, వేరే పార్టీ వాళ్ళకి అవసరమైతే వైఎస్ఆర్సీపీ వాళ్ళకు కావాల్సిన పనులు చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళకు కావాల్సిన పనులు చేయట్లేదు, లేకపోతే అక్కడ జనసేన వాళ్ళకో బీజేపీ వాళ్ళకో కూటమిలో ఉన్న పార్టీల వాళ్ళని అసలు గౌరవించట్లేదు, పట్టించుకోవటం లేదు అనే ఆరోపణలు ఎక్కువ వచ్చినటువంటి వాళ్ళనే పిలిపించి మాట్లాడి చేశాడు. మరి తెలుగుదేశం పార్టీలో వీళ్ళ పద్ధతులు మార్చుకుంటారా, లేదు అలాగనే కొనసాగిస్తారా? ఈ అవినీతికి చెక్కు పెట్టించగలిగే పరిస్థితి ముఖ్యమంత్రి దగ్గర ఉందా లేదనే చర్చ కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే గతంలో ఉన్న పరిస్థితులు ఇప్పుడు ఈ ఈ ఏడాదిలో జరుగుతున్న పరిణామాలు, కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న పరిణామాలను చూస్తే అవినీతి ఎమ్మెల్యేలలో కొంతమందిలో పెచ్చుమీరింది, దీనిని అరికట్టకపోతే పార్టీకి తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది అని పార్టీలోనే, తెలుగుదేశం పార్టీలోనే చర్చ జరుగుతుంది. ఈ చర్చకు తెరపడాలంటే ముఖ్యమంత్రి తీసుకునే కఠినమైన నిర్ణయాలు, పార్టీ అభివృద్ధి కోసం, పార్టీ నిర్మాణము బాగుపడటం కోసం తీసుకునే కఠినమైన నిర్ణయాలు భవిష్యత్తులో పార్టీ భవిష్యత్తును నిర్ణయించడానికి ఉపయోగపడతాయి.